కొంచెం ఇబ్బందిగా ఉందమ్మా. ఈసారి నువ్వేం చేస్తావో తెలియదు కానీ నా నిమజ్జనానికి మాత్రం డీజేలు ఉండకూడదు, లైటింగ్లు ఉండకూడదు. తాగేసి నన్ను నిమజ్జనం చేస్తుంటే చాలా బాధగా ఉందమ్మా.
స్వామి, ఏం చేయమంటారో చెప్పండి.
ఏం చెప్పినా చేస్తావా?
చేస్తాను.
ఈసారి నిమజ్జనానికి మీ ఆడవాళ్ళ చేతుల మీద ఈ లైటింగ్లు డీజేలు హడావుడి లేకుండా నన్ను మంచిగా నిమజ్జనం చేసేలా చూడు స్వామి.
అలాగే స్వామి. స్వామి, ఈవిడ తీసుకొచ్చాను స్వామి.
ఈవిడెవరో కొత్తగా కనపడుతున్నారు.
ఈవిడ కోలాటం చేస్తారు స్వామి.
అవునా? మొన్న విగ్రహం కొనేటప్పుడు తీసుకురాలేదేంటి ఈవిడ్ని?
అంటే స్వామి కొంచెం బిజీగా ఉన్నారు స్వామి. మీ కోరిక మేరకు సాంప్రదాయబద్ధంగా సనాతన ధర్మాన్ని కాపాడుతూ మేళతాళాలతో కోలాటాలతో మీ నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా చేయిస్తాను స్వామి.
ఏంటి కోలాటమా?
అవును స్వామి.
నిజమేనా?
అవును స్వామి.
రోజు ఈ డీజే పాటలు విని చాలా ఇబ్బందిగా ఉంటుంది శేషు గారు, తొందరగా రమ్మనండి.
ఏ అందరూ రండి రండి, అందరూ రండి.
కోలాటం వెద్దురుగాని రండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.